ఇప్పుడు మనం ఏమనుకున్నాము, ఫస్ట్ ఏమని చెప్పాము, కాల్షియం డెఫిషియన్సీ. కాల్షియం డెఫిషియన్సీ వస్తే అందరికీ తెలుసు, ఆవు పాలల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, నువ్వుల్లో, ఇది కామన్గా మునగాకులో, మునక్కాళ్ళలో, తర్వాత మనకి బచ్చల కూరలో, తోటకూరలో ఎంత కావాలంటే అంత కాల్షియం వస్తుంది మనకి. దాన్ని మనం రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్లో యాడ్ చేసుకోండి. నువ్వులు ఉన్నాయా, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ, మంచిగా రాగి జావ కానీ జొన్న జావ కానీ సజ్జ జావ కానీ చేసుకున్నప్పుడు ఈ నువ్వులు కొన్ని వేసుకొని కొన్ని పంకిన్ సీడ్స్ వేసుకొని రెగ్యులర్గా తీసుకుంటుంటే జావలో ఖచ్చితంగా కాల్షియం ప్రాపర్గా ఉంటుంది మన బాడీలో. సో ఎందుకు ట్యాబ్లెట్స్ రూపంలో మనం ఆధారపడాలి, అదే మనకి రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్లో రెగ్యులర్గా దొరుకుతుంటే. ఉన్నాయంటే నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి, లేదంటే వారానికి ఒకసారి తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో రెగ్యులర్గా మనం తీసుకుంటున్నాం అనుకోండి, కాల్షియం ప్రాపర్గా ఉంటుంది. అప్పుడు ఈ టక్ టక్ సౌండ్లు, ఈ జాయింట్ పెయిన్ అంగ ఎక్స్ట్రీమ్ లెవెల్ వచ్చే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే ఫస్ట్ కాల్షియం మీద మనం టార్గెట్ పెట్టి మనం రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నాం కాబట్టి అక్కడ క్లియర్ అయింది. ఇంకా B12 deficiency వచ్చాక చీమ కుట్టినట్టు తిమ్మిరి అని చెప్పాను. అక్కడికి వచ్చాక రాజగిర తోటకూర విత్తనాలని నేను తోటకూర విత్తనాలు with pumpkin, watermelon, sunflower seeds, కొన్ని పిస్తా, వాల్నట్స్, కొద్దిగా బెల్లం కానీ ఏదైనా వేసుకొని ఒక మంచి లడ్డూలాగా చేసుకోమని చెప్పాను. మీరు బాగా గమనిస్తే తోటకూర విత్తనాలు చిన్న చిన్నగా తెల్లగా ఉంటాయి, చాలా కామన్ దొరుకుతూ ఉంటాయి, ఈ మధ్య జనరల్ షాప్స్లో కూడా దొరుకుతున్నాయి. సో దాన్ని పెనం మీద వేసుకొని వేపిన చిన్న చిన్నగా పాప్కార్న్ లాగా వస్తాయి. దాంట్లో రిమైనింగ్ ఈ సీడ్స్ అన్ని యాడ్ చేసుకొని కొద్ది నెయ్యి వేసి దోరగా వేపుకొని లడ్డు చేసుకొని ప్రతిరోజు ఒక లడ్డు తీసుకోండి. లేదనుకోండి రాజగిర సీడ్స్ని పౌడర్ చేసుకొని దాన్ని చపాతీ రూపంలో రెగ్యులర్గా చేసుకుని తినండి. సో B12 అందులోనే కాకుండా విటమిన్ మనం తీసుకుంటున్న రెగ్యులర్ ఫుడ్స్లో కూడా ఉంటుందండి B12. B complex vitamins మనం తీసుకుంటున్న రైస్లో బి కాంప్లెక్స్ విటమిన్ ఉంటుంది, మనం తీసుకుంటున్న వెజిటేబుల్స్లో క్యారెట్, బీట్రూట్, సొరకాయ అన్నిట్లో ఉంటుంది. బట్ టైంకి తినకపోతే అది కాస్త ఇండైజెషన్ ఇష్యూ కింద కన్వర్ట్ అయ్యి తిన్న ఫుడ్లో ఉన్న న్యూట్రిషన్ కూడా ప్రాపర్గా అందట్లేదు మనకి. కాబట్టి ఇంకా బెస్ట్ న్యూట్రిషన్ గురించి మాట్లాడుకుంటే రాజగిర సీడ్స్లో మంచిగా ఉంటుంది. అండ్ మ్యాక్సిమం పంకిన్ సీడ్స్లో, watermelon seeds, sunflower seeds, pool makhana, తెల్ల నువ్వులు, వీటన్నిటిలో కూడా మంచిగా B12 ఉంటుంది. ఇంకా డి విటమిన్కి వచ్చాక మనం మార్నింగ్ లేచాక పొద్దున్నే సన్ బాత్ చేయండి అంటుంటాను. పొద్దున్నే లేచాక మంచిగా మనకు ఒకవేళ అవైలబుల్గా ఉంటే మాత్రం పొద్దున్నే యోగా చేయడం కూడా, పొద్దున్న పొద్దున్నే ఎండ కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ చేయండి, డి విటమిన్ మంచిగా అందుతుంది. దాంతోపాటు పూల్ మకానాలో కూడా మంచిగా డి విటమిన్ ఉంటుంది. అండ్ మష్రూమ్స్లో కూడా మంచి డి విటమిన్ ఉంటుంది. మష్రూమ్స్ని కూడా పసుపు వాటర్లో కడిగి ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ప్రతిరోజు కూరల్లో కానీ మనం జావలో కానీ కలుపుకొని తీసుకోండి, ఇంకెంత మంచి డి విటమిన్ దొరుకుతుంది మనకి. ఇంకా చాలా ఉన్నాయి, బట్ ప్రత్యేకంగా మనం దీని గురించి మాట్లాడుకుంటే ఇవి చాలా బాగుంటాయి అన్నమాట మష్రూమ్స్. ఇంకా ఐరన్ డెఫిషియన్సీ చెప్పాను. ఇంకా ఐరన్ వస్తే లెథార్జిక్నెస్, వీక్నెస్, అదొక టైప్ ఆఫ్ డ్రౌజీగా ఉంటుంది, మన నిద్ర కూడా పట్టదు ఐరన్ డెఫిషియన్సీ ఉంటే. బాడీ కూడా ఉండాల్సిన కలర్స్ కంటే డార్క్ అయిపోతారు ఐరన్ డెఫిషియన్సీ కానీ హిమోగ్లోబిన్ కౌంట్ తక్కువ ఉంటే మెయిన్ కదా. సో ఐరన్ కావాలంటే మనకి రాగి జావలో ఎంత ఐరన్ కావాలి, బ్లాక్ కిస్మిస్లో ఐరన్, తోటకూరలో ఎంత బ్రహ్మాండమైన ఐరన్ ఉంటుందండి. తోటకూరను మనం రెగ్యులర్గా కూరలో తీసుకొని ఫ్రై లాగా చేసుకొని, ఇప్పుడు మనం తోటకూర తినమన్నామంటే ఇంట్లో నలుగురు ఉంటే ఒక కట్ట తెచ్చి ఒక కట్ట ఇలా ఫ్రై చేసుకొని అందరు తింటారంటారు. నేను తోటకూరలో నలుగురుంటే 4 కాదు 8 కట్టలు తెచ్చుకోండి, మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా కొద్దిగా వెల్లుల్లి జీలకర్ర వేసుకొని ఆ తోటకూర వేసి ఫ్రై అయ్యి దింపే ముందు కొద్దిగా అవిసె విత్తనాలు ఉంటాయి కదా, ఫ్లాక్స్ సీడ్స్ని, దాంట్లో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి, దాన్ని ఫ్రై చేసుకొని ఒక తోటకూరలో చల్లుకొని తీసుకోండి.
చూసారా, మనము డెఫిషియన్సీ మాట్లాడుకున్నాం, దాని తర్వాత ఏ ప్రాబ్లం దేనికి వస్తుందో మాట్లాడుకున్నాం, అండ్ ఫుడ్లు కూడా చెప్పాం. ఎంత మంచిగా ఇవన్నీ తెప్పించుకొని తింటూ ఉంటే ఏ ప్రాబ్లం రాదు మనకి. అసలు తిమ్మిర్లే స్టార్ట్ అవ్వవు, టక్ టక్ సౌండ్లే స్టార్ట్ అవ్వవు, ఇంక సివియారిటీ ఆఫ్ పెయిన్ అనేది మళ్ళీ చూసుకోవచ్చు. సో వెరీ సింపుల్ అండి. హెల్దీగా ఉండాలంటే మనకు తెలిసిన సింపుల్ టెక్నిక్స్ ఫాలో అయితే పెద్ద ప్రాబ్లం వరకు అయినా కూడా మన బాడీని రానివ్వం మనం. కాబట్టి రెగ్యులర్గా వాటర్ కూడా ప్రాపర్ తాగాలండి. మెయిన్ వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది మనం అడుగుతుంటాం, చాలామంది మన దగ్గర పెయిన్స్ అని వస్తుంటే ఎంత వాటర్ తాగుతారంటే 1 లీటర్ అండి, 1.5 లీటర్ తాగుతాం మేడం, 2 లీటర్స్ తాగుతాం, లేదంటే అసలు ఒక గ్లాసే 2 గ్లాసులు తాగే వాళ్ళు కూడా ఉన్నారండి. ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అలా ఉన్నారు. సో మంచి వాటర్ తాగితేనే కదా శరీరంలో బ్లడ్ సప్లై బాగుంటుంది, శరీరానికి రక్త ప్రసరణ బాగుంటుంది, ఆటోమేటిక్గా నొప్పులు అసలు ఉండవు మనకి. స్టార్ట్ విత్ ప్లెయిన్ మంచిగా వాటర్తో స్టార్ట్ చేయండి. దాని తర్వాత ఈ డెఫిషియన్సీస్ వచ్చాక చూసుకుందాం. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఈ ఫుడ్లో తింటుంటాం కాబట్టి రెగ్యులర్గా నొప్పులు రావు, డెఫిషియన్సీస్ అసలు రావు. కాబట్టి ఇలా మంచిగా తీసుకోండి. రెగ్యులర్గా 1 అవర్ యోగా చేయండి. యోగాలో ఎంత అద్భుతం అండి, యోగా గురించి అందరికీ తెలుసు. రెగ్యులర్గా పొద్దున్నే లేచాక 1 అవర్ యోగా చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది, శరీరం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది, అన్ని పనులు చేసుకోవచ్చు, యాక్టివ్గా కూడా ఉంటాం మనం. కాబట్టి ఇలా చేసుకొని వాటర్ ప్రాపర్గా తాగి రెగ్యులర్గా మోషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ప్రతిరోజు మల విసర్జన చేసి డే స్టార్ట్ చేసామనుకోండి, హ్యాపీగా మనం తిన్న ఫుడ్ ఈజీగా డైజెషన్ అవుతుంది, ఈజీగా ఎలిమినేషన్ అవుతుంది. దాంట్లో ఉన్న ప్రాపర్ న్యూట్రిషన్ బాడీకి రావడం వల్ల, అక్యుములేట్ చేసుకోవడం వల్ల బాడీ అసలు ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి. కాబట్టి హెల్తీగా ఉండాలంటే పెద్ద కష్టం ఏం కాదు. హెల్తీగా ఉండాలంటే మనము ఇది కష్టంగా ఫీల్ అవ్వకుండా ఇష్టంగా ఫుడ్నే కదా, ఫుడ్ ప్రాపర్గా తీసుకోవాలి, కొద్దిగా జంక్ ఫుడ్ వదిలేయాలి, టైంకి పడుకోవాలి, టైంకి తినాలి. ఇది ఒక చిన్న క్రమశిక్షణలో వెళ్తే ఏ ప్రాబ్లం రాదుగా మనకి. హెల్తీగా ఉంటాం, పని మీద మాకు మంచి పరిపూర్ణత వస్తుంది, మంచిగా వర్క్ విషయంలో కూడా హెల్తీగా ఉంటాం మనం, హెల్త్ వైజ్గా హెల్తీగా ఉంటాం, అన్ని విధాలుగా మనం పర్ఫెక్ట్గా ఉంటాం. ఇంకా దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఏ పెయిన్స్ ఉన్నా సరే ఫస్ట్ మనం చేయించుకున్న టెస్టుల్లో B12, D vitamin, iron, calcium test చేయించుకొని ఇందులో మనం అనుకున్నట్టు ఈ ఫుడ్ హ్యాబిట్స్ని యాడ్ చేసుకొని రెగ్యులర్గా ఒక మంచిగా టైంకి ఫుడ్ తింటూ, ప్రాపర్ వాటర్ తాగుతూ, రెగ్యులర్ యోగా చేసుకుంటూ, టైంకి పడుకొని ప్రాపర్ టైం మల విసర్జన చేస్తే ఏ సమస్యలు రావు. కాబట్టి హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. చెప్తుందండి ఖచ్చితంగా చేయండి.